శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ బిందుసారుడి బొమ్మ. ఇక కథలోకి వెళ్తే, బిందుసారుడు పేదరికంలో పుట్టాడు. గొప్పవాడు కావాలని ఆశపడ్డాడు. అందుకని రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి డబ్బు కూడబెట్టేవాడు. దురలవాట్లను దరి చేరనివ్వకుండా, వృధా ఖర్చులు పెట్టకుండా క్రమశిక్షణ పాటించడంతో కొంతకాలానికి వ్యాపారానికి తగినంత డబ్బు సమకూరింది. బిందుసారుడు ఆ పెట్టుబడితో చిన్న ఎత్తున వ్యాపారం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ పది సంవత్సరాల కాలంలో కోటీశ్వరుడయ్యాడు. అప్పటికి ఆయనకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఇప్పుడు బిందుసారుడికి జీవితంలో కోరుకున్న విశ్రాంతి దొరికింది. కూతురికి పెళ్ళై హాయిగా కాపురం చేసుకుంటుంది. కొడుకులిద్దరు కూడా పెళ్ళిళ్ళు చేసుకుని వ్యాపార వ్యవహారాలన్నీ సక్రమంగా చూసుకుంటున్నారు. అంతవరకు రాత్రనక పగలనక శ్రమపడిన బిందుసారుడికి ఇప్పుడు ఊరికే కూర్చోవాలంటే బాధగా అనిపించింది. అయితే ఆయనకు వ్యాపారం అంటే విసుగు పుట్టి ఉండడం వల్ల తీరిక సమయంలో లలిత కళలు అభ్యసించాలనుకున్నాడు. కవిత్వం చెప్పాలంటే భాష తగినంతగా రాదు, పాటలు పాడాలంటే గొంతు తిరగదు. ఇక మిగిలిందల్లా బొమ్మలు గీయడం. ఒకనాడు రోజంతా తన గదిలో కూర్చొని రకరకాల బొమ్మలు వేశాడు. బిందుసారుడు ఒక్కటీ తృప్తికరంగా లేదు. సాధనమున పనులు సమకూరు ధరలోన అని భావించి వారం రోజుల పాటు ప్రయత్నించగా చివరకు ఒకరోజు సింహం బొమ్మను గీసి ఎంతో తృప్తిపడ్డాడు. ఆ బొమ్మను చూసుకున్న కొద్దీ ఆయనకు గర్వం, సంతోషం ఉప్పొంగిపోయాయి. తొందరలోనే తమ గొప్ప చిత్రకారుడైపోయినట్లు కలగన్నాడు ఆయన. అతనికి సింహం బొమ్మ చాలా బాగా నచ్చింది. అయితే తన కళను ఇతరులు మెచ్చుకున్నప్పుడే కదా కళాకారునికి నిజమైన సంతోషం కలిగేది. బిందుసారుడు కూడా తన బొమ్మ మీద అందరి అభిప్రాయాలు సేకరించాలనుకున్నాడు. ముందు నేరుగా ఆ బొమ్మను చూపించి ఎలా ఉంది అని అడగాలనుకున్నాడు. కానీ అంతలోనే అది తగదనిపించింది. కొన్ని రోజులు తన గదిలోనే కూర్చుని తనేం చేస్తున్నది ఎవ్వరికీ తెలియనివ్వలేదు. ఆ కారణంగా ఆయన బొమ్మలు గీస్తున్నట్లు ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఈ బొమ్మ చూపిస్తే కొందరు ముఖప్రీతితో మెచ్చుకుంటారు, కొందరు బాధ పెట్టాలని వేలాకోలం చేస్తారు. నిజం తెలియాలంటే ఆ బొమ్మ ఏమిటో ఎవరికీ చెప్పకూడదు. ఇలా ఆలోచించి బిందుసారుడు తన బొమ్మ ఉన్న కాగితాన్ని ఇంటి నడవలో బల్ల మీద పెట్టి అది ఏమిటో అన్నట్టు చెప్పిన వారికి నూరు వరహాల బహుమతిగా ఇస్తానన్నాడు. ముందుగా బిందుసారుడు భార్య వచ్చి చూసి మనవడు గీసిన పిచ్చిగీతలివి అని చెప్పింది. బిందుసారుడి మనసు చివుక్కుమంటున్నా బయటపడలేదు.
తరువాత కొడుకులిద్దరూ వచ్చి చూసి, ఇలాంటి అర్థం లేని వాటి గురించి తలబద్దలు కొట్టుకుంటే వ్యాపారంలో వేలకు వేలు నష్టపోవాలి అని హడావిడిగా వెళ్ళిపోయారు. కొడుకులకు కళాతృష్ట లేదని ఎంతో నొచ్చుకున్నాడు బిందుసారుడు. అంతలో కోడళ్ళిద్దరూ అటుగా వచ్చారు. పెద్ద కోడలు బల్ల మీద కాగితాన్ని చూసి, ఎవరో ఇందులో ఏదో సందేశాన్ని రాశారు, అక్షరాలు పిచ్చి పిచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇది పైశాచిక భాష అయి ఉంటుంది అన్నది. చిన్న కోడలు తల అడ్డంగా ఊపి, పెద్దదానివైనా నీకు బొత్తిగా బుర్రలేదు, కాగితం మీద రంగులు ఒలిగి అలా అనిపిస్తున్నది కానీ ఇది భాష కాదు, అవి అక్షరాలు కావు అంటూ మామగారు మెచ్చుకుంటాడని ఆశగా చూసింది. బిందుసారుడు ఏడవలేక నవ్వుతూ, నూరు వరహాల బహుమతిని పొందే యోగం నా కుటుంబ సభ్యులెవ్వరికీ ఉన్నట్లు లేదు అన్నాడు. ఇంతలో ఇద్దరు పనివాళ్ళు అలా వచ్చారు. మొదటివాడికి ఆ కాగితాన్ని చూపించి, ఇది విత్తనాల పొట్లం కట్టిన కాగితపు మై ఉంటుంది, కొన్ని విత్తనాలు చిట్టి రంగులు ఏర్పడినట్లు ఉన్నాయి అన్నాడు. రెండో పనివాడు వెంటనే నవ్వి, నీ తెలివి తక్కువతనానికి నాకు నవ్వొస్తుంది, ఇది పొట్లం కట్టిన కాగితమైతే దీని మీద ఎక్కడా ముడతలేవి అని అడిగాడు. అది విన్న బిందుసారుడిలో కాస్త ఆశ చిగిరించి, మీ ఇద్దరిలో నువ్వు కాస్త తెలివైన వాడిలా ఉన్నావు, అదేంటో నువ్వే చెప్పు అన్నాడు. ఆ పనివాడి ముఖం ఇంతయింది. ఈ మాత్రం చెప్పలేనా బాబయ్యా? ఆ కాగితంలో విత్తనాలు పోసి కాసేపు ఉంచి తీసేశారు, పొట్లం కట్టలేదంతే అన్నాడు. సంతోషించాలే నీ తెలివికి, వెళ్ళి పెరట్లో పని చూసుకో అని బిందుసారుడు కసిరింప పంపించేశాడు వాడిని. ఇద్దరు పనివాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఆయన మనవడు ఐదేళ్లవాడు అక్కడికి వచ్చి, తాతయ్య తాతయ్య, ఎవరో గాని చెట్టు బొమ్మను ఎంత బాగా గీశారో, ఈ బొమ్మ నాకివ్వవు అంటూ బొమ్మను చూసి మారాం చేశాడు. బిందుసారుడికి పట్టరానంత ఆనందం కలిగింది. ఆయన మనవణ్ణి దగ్గరకు తీసుకొని, సింహాన్ని చెట్టంటే సింహాన్ని చెట్టంటే మాత్రం ఏం, అసలు ఈ కాగితం మీద గీతల్ని బొమ్మ అన్నది నువ్వొక్కడవే, అందుకే నీకు నూరు వరహాలు బహుమతిగా ఇస్తున్నాను అంటూ వాడిని ముద్దులాడేశాడు. ఈ మాటలు వింటూ ఇంకా అక్కడే ఉన్న బిందుసారుడి భార్య, ఇద్దరు కోడళ్ళు కిలకిలమంటూ నవ్వారు. అసలు విషయం అర్థమై. విన్నారు కదండి బిందుసారుడి అమాయకత్వం. పాపం ఎంతో కళాకారుని కావాలని అనుకున్నాడు. కానీ మనవడి చేతిలో బాగా మెప్పు పొందాడు. మనవడి నోటులో ఈ బొమ్మ ఎంత బాగుందో అనిపించుకున్నాడు బిందుసారుడు. ఆ ఒక్క మాటకి అతను ఎంతో సంతోషించాడు. కథ బాగుంది కదా. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.